One more thing they have said constantly is that మీరు తీసుకొచ్చినటువంటి టెలిఫోనిక్ సిస్టమ్ అనేటువంటిది, ఈవెన్ ఒక నెంబర్ డయల్ చేస్తే డైరెక్ట్ the secretary పర్సన్కి వెళ్ళి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీ దృష్టికి వెంటనే వచ్చే అవకాశం కూడా తీసుకురావడం అనేటువంటి, it was great inspiring moment, madam. And so ఇంకా చాలా మంది పిల్లలు ఉన్నారు మేడం. అంటే అందరికీ అవకాశాలు గవర్నమెంట్ అనేటువంటిది ఇంతటి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్లో ఇవ్వలేకపోవచ్చు. ఇంకా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేసుకోవడానికి రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి మేడం?
ఇప్పుడు మనం సౌత్ ఇండియన్ స్టేట్స్ మీరు చూస్తే ఎడ్యుకేషన్లో మనం ఆల్వేస్ లీడింగ్. అదే మనం ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, పబ్లిక్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో గత 2 సంవత్సరం నుంచి మీరు చూస్తే ముఖ్యమంత్రి గారు తన దగ్గరే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పెట్టుకోవడం, దాన్ని ఒక ఫోకస్ ఆస్పెక్ట్గా తీసుకుంటూ ప్రయారిటీ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, అమ్మ ఆదర్శ పాఠశాలలు అలాంటి ప్రోగ్రాం వల్ల యూజువలీ గవర్నమెంట్ స్కూల్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వశ్చన్ ఎవరు చెయ్యరు. ఎందుకంటే ఎగ్జామ్ రాయమని చెప్తే మన డిఎస్సి ఎగ్జామ్కి కాల్ఫర్ చేస్తే ఒక 10,000 పోస్ట్కి లక్షలాది మంది అప్లై చేసి ముందుకు రావడం, వాళ్ళందరికీ ఎగ్జామ్ పెట్టి తీసుకోవడం అంటే బెస్ట్ ఆఫ్ the teaching ఫ్యాకల్టీలో best teaching faculty గవర్నమెంట్లో ఉంటారన్నది అందరికీ తెలిసిన విషయం. That is no question. So but government స్కూల్స్కి ఎందుకు మనుషులు వెళ్ళట్లేదంటే because of lack of perfect infrastructure. దానివల్ల కొంచెం అసౌకర్యం ఉంటుంది, దానివల్ల కొంతమంది వెళ్లకుండా పోతున్నారు. సో దాన్ని అర్థం చేసుకుంటూ ప్రభుత్వం దాన్ని దృష్టిలో తీసుకుంటూ అమ్మ ఆదర్శ పాఠశాల మూలంగా మనం చాలా రిపేర్స్ అండ్ రెనోవేషన్స్ చేయడం జరిగింది. That is a first intervention. రెండోది మీరు చూస్తే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో సెకండ్ ప్రాబ్లం ఏమి వస్తుందంటే టీచర్స్ కరెక్ట్గా వస్తున్నారా లేదా, అది మానిటరింగ్ లేకుండా పోతుంది అనేది అందరూ క్వశ్చన్ చేయడం. ఇప్పుడు అది కూడా ఇప్పుడు బయోమెట్రిక్ మానిటరింగ్ సిస్టమ్తో పాటు అదే అరగట్టేసాము. మూడో ఇంటర్వెన్షన్ ఏంటంటే బుక్స్ కరెక్ట్గా రాదు, అదర్ టెక్నాలజీ ఇంటర్వెన్షన్స్ ఏమీ ఉండదు అనేది మనుషుల్లో ఉన్న అభిప్రాయాలు.
అభిప్రాయం.
ఇప్పుడు మీరు చూస్తే బుక్స్ మేము పిల్లలు లోపల వస్తున్న రోజుకి బుక్స్ ఇస్తున్నాము. అదే టైంలో మేము టెక్నాలజీ ఇంటర్వెన్షన్ మీరు చూస్తే ఇంటరాక్టివ్ స్క్రీన్ లేని గవర్నమెంట్ స్కూల్ అనేది మీరు చూడలేరు. అండ్ కంప్యూటర్ ల్యాబ్ లేని గవర్నమెంట్ స్కూల్ అనేది మీరు చూడలేరు. Biology lab, physical science lab అన్నీ ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. And government children are competing equivalent to any private institutions. Private ఇన్స్టిట్యూషన్స్లో hardly 500, 600 చదువుతారు. అండ్ బెస్ట్ ఇన్స్టిట్యూషన్ అయితే అదే మళ్ళీ మంచి చదువుతున్న పిల్లలే వెళ్తారు. It is like a machinery. But గవర్నమెంట్లో అలా కాదు. Wherever whoever wants, we give them ఇది. So not only this residential institutions, ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్న 24,000 కంటే ఎక్కువ ఉన్న గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ని కూడా స్ట్రెంగ్తన్ చేసి, ఆ స్ట్రెంథనింగ్తో పాటు అక్కడ కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో మనం చర్చించుకుంటున్నాము. ఈనాటికి కూడా పదే పదేసారి మనం ముఖ్యమంత్రి గారు అడుగుతున్నది ఏంటంటే, మన దగ్గర ఎన్రోల్మెంట్ ఎందుకు తక్కువ ఉంది, ఐడెంటిఫై చేయండి, మన ఇన్స్టిట్యూషన్స్లో కాదా ఎన్రోల్మెంట్ ఎక్కువ ఉండాలి అని చెప్పుకుంటూ పోతున్నారు. ఒకవైపు అది రెగ్యులర్ దాంట్లో. అదే ఇక్కడ మనం రెసిడెన్షియల్ స్కూల్ అడ్మిషన్స్ అని చూస్తే 1:3 అప్లికేషన్స్ వస్తాయి, ఒక సీటుకి ముగ్గురు పెట్టినట్టు. Because ఒక కంఫర్ట్. మీరు చిన్నప్పుడు, నేను చిన్నప్పుడు మనం బయటకు వెళ్ళి ఆడుకోవడానికి వెళ్తే వీకెండ్స్లో మన అమ్మ నాన్న వచ్చి వెతికే వాళ్ళు కాదు. సమ్టైమ్స్ I remember, ఆ గ్రామంలో ఎక్కడైనా పక్కనింటి వాళ్ళకి వెళ్ళి ఇంట్లో వెళ్ళి భోజనం చేస్తాము, నిద్రపోతాము, ఎవరికి భయం ఉండేది కాదు. కానీ ఈనాటిలో మీరు కానీ నేను కానీ మన పిల్లల్ని అలా బయటకు వదలం. ఒక గంట పిల్లలు కనపడకపోతే ఒక భయం వస్తుంది.
Yes madam.
So మన దగ్గర ఉన్నటువంటి వాతావరణంలో ఆ భయంతో పాటు ఒకటి, రెండోది ఇప్పుడున్న inflation, market prices, life style ఇవన్నీ చూస్తే బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ పని చేయడానికి వెళ్తే బెటర్ ప్లేస్డ్ ఉంటాము. మనం ఈ జనరేషన్లో కొంచెం కష్టపడితే నెక్స్ట్ బెటర్ ప్లేస్కి మన పిల్లల్ని పెట్టగలుగుతాము అని ఒక ఆశ. And third, of course, government residential school institution అంటే దేశంలో ఎక్కడ లేనటువంటి one of the best institution అనేది మన Telangana residential education system. Erstwhile ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు దాకా అది కంటిన్యూ అవుతుంది. సో ఇలాంటి వాతావరణంలో అన్ని అమ్యూనిటీస్తో పాటు ఒక మంచి ఎస్టాబ్లిష్డ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్కి ఈక్వలెంట్గా ఉన్నటువంటి ఒక సంస్థ. సో ఈ మూడు ఫ్యాక్టర్స్ అనేది ఈ కాంపిటీషన్కి వస్తుంది. కాంపిటీషన్లో సో మనం ఎంత ట్రై చేసినా ఉన్నటువంటి శాంక్షన్ సీట్స్ మాత్రమే ఇవ్వబోతున్నాము. So if you see at present ఈ 1023 residential institutions across the స్టేట్లో 6.5 లక్ష మంది పిల్లలు చదువుతున్నారు. దీనికి ఇతర ఆశ్రమ్ స్కూల్స్, మోడల్ స్కూల్స్, సపోజ్ అలాంటి అవకాశాలు లేని వాళ్ళకి hostels, pre matric hostels, post matric hostels అన్నీ కలిపి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం 3800 చొప్పున ఇన్స్టిట్యూషన్స్లో దాదాపు 10.5 లక్ష మంది పిల్లలు చదువుతున్నటువంటి సందర్భంలో మనం మాట్లాడుకుంటున్నాం. ఇది రెసిడెన్షియల్ వాతావరణం ఉంటే దానికి తదుపరి ఉన్న otherwise non residential ZPHS, MPPS అలాంటి స్కూల్స్లో కూడా మీరు చూస్తే బెస్ట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంది. So Telangana I think is standing in much better position. So ఎవరు కూడా ఇక్కడ వస్తేనే మంచి ఇది, లేదు ప్రైవేట్కి వెళ్తేనే మంచి ఇది అని ఆలోచన వద్దు. So we are in a better position.